హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. ఈనామవిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి. దక్షహస్తనికష్టజాతవేదసే నమః శివాయ. యక్షరాత్మనే సమద్భిడౌజసే నమః శివాయ. దీక్షిత ప్రకాశితాత్మతేజసే నమః శివాయ. ఉక్షరాజవాహతే సతాంగతే నమః శివాయ. రాజతాచలేంద్ర సానువాసినే నమః శివాయ. రాజమాన నిత్యమందహాసినే నమః శివాయ. రాజకోరక వతంసవాసినే నమః శివాయ. రాజరాజమిత్రతా ప్రకాశినే నమః శివాయ. దీనమాన బాలి కామధేనవే నమః శివాయ. సూనవాణదాహ కృశాసవే నమః శివాయ. స్వానురాగ భక్తరత్న సానవే నమః శివాయ. దానవాంధకార ఛందభానవే నమః శివాయ. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం 18వ రోజు కార్తీక పురాణం 18వ రోజున అంబరీషుడి ఏకాదశి వ్రతం, దూర్వాసుడు శపించుట. 18వ రోజు కార్తీక మాసం. కార్తీక ద్వాదశి ఎంతటి విశిష్టమైనద అనేది కార్తీక పురాణంలో కనిపిస్తుంది. అందుకు ఉదాహరణగా అంబరీషుడి కార్తీక ఏకాదశి వ్రతాచరణ చెప్పబడుతోంది. అంబరీషుడు శ్రీ మహావిష్ణువు భక్తుల జాబితాలో ముందు వరుసలో కనిపిస్తాడు. అలాంటి అంబరీషుడు క్రమం తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. ఎంతో నియమనిష్టలను పాటిస్తూ ఏకాదశి వ్రతాన్ని నిర్వహించేవాడు. అలా ఒకసారి ఆయన కార్తీక మాసంలోని ఏకాదశి వ్రతాన్ని నిర్వహిస్తాడు.
ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారు ద్వాదశి తిథి దాటిపోకముందే పారాయణ చేయాలి, అంటే ఆహారం తీసుకోవాలి. ఇది తప్పనిసరి నియమం. అందువలన ద్వాదశి పారాయణ చేయడం అంబరీషుడు సిద్ధమవుతూ ఉంటాడు. ఇది తప్పనిసరి నియమం. అందువలన ద్వాదశి పారణ చేయడానికి అంబరీషుడు సిద్ధమవుతూ ఉండగా దూర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. ద్వాదశి పారణకి ఆయనను కూడా ఆహ్వానిస్తాడు. అంబరీషుడు అయితే తాను నదికి వెళ్ళి స్నానం ముగించుకొని వెంటనే వస్తానని చెప్పి దూర్వాసుడు వెళతాడు. అలా వెళ్ళిన దూర్వాసుడు ఎంతకీ రాడు. దాంతో అంబరీషుడు ఆలోచనలో పడతాడు. ఒక్క ద్వాదశి పారణ విషయంలో నియమం తప్పితే అంతకుముందు చేసిన 12 ఏకాదశుల వలన వచ్చిన పుణ్యరాశి కూడా తరిగిపోతుంది. అందువలన ద్వాదశి ఘడియలు దాటిపోతాయేమోనని అంబరీషుడు ఆందోళన చెందుతూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలని ఆయన అక్కడి పండితులను అడుగుతాడు. దూర్వాసుడు రాకముందే పారణ చేస్తే ఆయనను అవమానించడమే అవుతుంది, అదో దోషంగా కూడా మారుతుంది. అందువలన వారు తులసి తీర్థం తీసుకోమని సెలవిస్తారు. వ్రతభంగం కాకూడదనే ఉద్దేశంతో పండితులు చెప్పినట్టుగా చేయడానికి అంబరీషుడు నిర్ణయించుకుంటాడు. ఆయన తులసి తీర్థం తీసుకుంటూ ఉండగా దూర్వాసుడు అక్కడికి వస్తాడు. తనని ద్వాదశి పారణకి పిలిచి తాను రాకుండానే అందుకు సిద్ధమవుతావా అంటూ అంబరీషుడిపై మండిపడతాడు. అంతగా ఆకలికి ఆగలేని వాడివి తనని పిలవకూడదని అసహనాన్ని ప్రదర్శిస్తాడు. ఇది ఖచ్చితంగా తనని అవమానించాల అనే ఉద్దేశంతో చేసినదే అంటూ ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తాడు. దూర్వాసుడి ఆగ్రహ వేషాలను గురించి తెలిసిన అంబరీషుడు ఆయనను శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. అయినా ఆయన ఎంత మాత్రం వినిపించుకోకుండా 10 నీచమైన జన్మలను పొందమని శపిస్తాడు. అంతేకాకుండా కృత్య అనే శక్తిని సృష్టించి అంబరీషుడిపైకి పంపిస్తాడు. అది చాలా వేగంగా అంబరీషుడిపైకి వస్తూ ఉంటుంది. దాంతో ఇలాంటి పరిస్థితుల నుంచి తనని ఆ శ్రీ మహావిష్ణువే కాపాడాలంటూ అంబరీషుడు తలచుకుంటాడు. దాంతో ఆయన పూజా మందిరంలో ఉంచబడిన విష్ణు చక్రం, సుదర్శన చక్రం యొక్క శక్తిని పొంది ఆ కృత్యను అంతమొందిస్తుంది. అంతేకాకుండా ఆ సుదర్శన చక్రం దూర్వాసుడి వైపు దూసుకు వస్తుంది. దాంతో ఆయనకి విషయం అర్థమై అక్కడ నుంచి పరుగందుకుంటాడు. బ్రహ్మదేవుడి దగ్గరికి, పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి తనని కాపాడమని అడుగుతాడు. సుదర్శన చక్రాన్ని నిరోధించే విషయంలో వారు అనాసక్తిని చూపుతారు. దాంతో దుర్వాసుడు వైకుంఠానికి వెళతాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి తనని రక్షించమని కోరతాడు. అప్పుడు దూర్వాసుడి ధోరణి పట్ల స్వామి అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. మహాభక్తుడైన అంబరీషుడి విషయంలో అలా వ్యవహరించకుండా ఉండవలసిందని అంటాడు. అంబరీషుడికి ఆయన ఇచ్చిన శాపాన్ని తాను భరించనున్నట్లు చెబుతాడు. ఏ ఏ కారణాల వలన తాను ఏ ఏ అవతారాలను ధరించనున్నది చెబుతాడు. అలా స్వామి తనను దర్శించుకున్న దశావతారాలను గురించి వివరిస్తాడు. అంబరీషుడు ఆయనను ఎంతో ఆత్మీయంగా ఆహ్వానించాడని, ఎంతో గౌరవించాడని అంటాడు. అలాంటి వ్యక్తిపై ఆ స్థాయిలో ఆగ్రహించడం సరి అయినది కాదని చెబుతాడు. వ్రత నియమం ప్రకారమే అంబరీషుడు అలా చేశాడ తప్ప మరో ఉద్దేశం అతనికి లేదని అంటాడు. ఒకసారి అంబరీషుడిని శపించిన ఆయన ఇంతటితో ఊరుకోకుండా మరో శాపాన్ని ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడే తాను సుదర్శన చక్రాన్ని నియమించవలసి వచ్చిందని చెబుతాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతోంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి 18వ రోజున కార్తీక మాస పురాణాన్ని తెలుసుకుందాం. ఓం శాంతి.